Andhra Pradesh రాష్ట్రానికి తలమానికమైన అరుదైన వృక్ష సంపద ఎర్రచందనం. ఇలాంటి ఎర్రచందనాన్ని బయట రాష్ట్రాల నుంచి వచ్చిన కూలీలు కొట్టి దేశ విదేశాలకు తరలిస్తున్న పరిస్థితి. రాష్ట్రానికి సంబంధించిన అరుదైన వృక్ష సంపదను కాపాడటానికి అనేక ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకున్న పరిస్థితి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు దీనికోసం red sandal anti smuggling task ఫోర్స్ని ఏర్పాటు చేసి ఒక డిఐజీ స్థాయి అధికారిని ఇక్కడ ఏర్పాటు చేశారు. అంచెలంచెలుగా ఎదుగుతూ రెండు వేల పంతొమ్మిది వరకు అనేక రకాల చర్యలు చేపట్టిన రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పూర్తిగా నిర్వీర్యమైపోయింది. సుమారు తిరుపతిలోని మంగళం తెమ్మినాయుడుపాలెం సమీపంలోని ఎర్రచందనం సెంట్రల్ గోడౌన్లో ఇప్పటికీ ఐదు వేల టన్నులకు పైగా ఎర్రచందనం నిల్వ ఉన్నట్లు అధికారికంగా తెలుస్తుంది. ఇటీవల రాష్ట్ర అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన pawan kalyan దీనిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి భద్రతా చర్యలు, ఎర్రచందనం పరిరక్షణతో పాటు దాన్ని కాపాడడానికి చర్యలు చేపట్టి అధికారులకు పలు సూచనలు చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఇటీవల ఒక ట్వీట్ చేయగా, నిన్న పిఠాపురంలో జరిగిన సమావేశంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా పెద్దిరెడ్డి, అతని కుమారుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి సమక్షంలో ఆయన ద్వారానే ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్ళి ఎర్రచందనాన్ని నేపాల్కి సంబంధించి నేపాల్లో నూట ముప్పై టన్నులకు పైగా ఎర్రచందనాన్ని అక్కడి పోలీసులు పట్టుకున్నట్టు pawan kalyan ప్రకటించిన పరిస్థితి. అయితే దీనిపై ఇటీవల ఒక కమిటీని ఏర్పాటు చేయగా ఆరు మంది సభ్యులు ద్వారా నేపాల్కి పంపించి అక్కడ అక్కడ సీజ్ చేసిన నూట ముప్పై టన్నులను తిరిగి తిరుపతిలోని సెంట్రల్ గోడౌన్కి తీసుకురావాలని చెప్పి ప్రపోజల్ పెట్టారు. అయితే ఈ కమిటీ అనేది ఆలస్యమైన తదుపరి చర్యలు అనేది మాత్రం త్వరలో తీసుకునేటట్టు మాత్రం తెలుస్తుంది.
ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తాం? ఎర్రచందనం పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకున్నారు. నేపాల్లో ఎన్ని వేల మెట్రిక్ టన్నులో ఉంది నేపాల్లో. నేపాల్ ప్రభుత్వం తిరుపతి నుంచి వెళ్ళిన ఎర్రచందనాన్ని నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది. నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది. కానీ మన చెక్ పోస్టులను వదిలేసింది. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఉన్న చెక్ పోస్టులను వదిలేసింది. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఎవరి ఓ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి గారి వెంటనే పంపించండి, అస్సలు వద్దు, నేపాల్ పంపించండి. ఓ మిథున్ రెడ్డి గారి పంపించండి. కానీ నేపాల్ పోలీసులకు పాపం మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు ఎవరు తెలియదు, ఆపండి అన్నారు. ఎక్కడిది అంటే దాని రూట్ తిరుపతికి వచ్చింది. లాంగ్వేజ్ ప్రాబ్లం వాళ్ళకే ఉంది. వాళ్ళు ఎర్రచందనం ఒకటే లాంగ్వేజ్ కదా. ఈ ఎర్రచందనం కాహాయ్ అంటాడు, అది పట్టుకుంటారు, తీసుకెళ్తారు. పట్టుకున్నాడు. పట్టుకుని ఇప్పుడు ఆ ఫైల్ నా దగ్గరికి వచ్చింది. దాన్ని ఏమంటారు, ఎర్రచందనాన్ని ఇక్కడ తీసుకురావాలి, ఏం చేయాలంటే దానికి ఏదో పెట్టారు, దాని గురించి కింద మీద పడుతున్నాం, తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం.
ఇవన్నీ మీకు మీరు చూడండి, ఇప్పుడు దాకా తెలియదు కదా మీకు. అంటే ఒక ఎర్రచందనం మనకి నేపాల్లో పట్టుబడింది అంటే మీకు ఎంత అలసత్వంగా ఉన్నాయి చెక్ పోస్టులు. మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి ప్రతి చోట పోలీస్ చెక్ పోస్టులు ఉంటాయి. ఏ నువ్వేం తీసుకెళ్తావు జేబులో, మనకి ఎన్నిసార్లు మనకి ఎలక్షన్ కమిషన్ టైంలో మనకి అడుగుతారు. అలాంటిది ఎర్రచందనం అంటే ఎంత, ఎన్ని వేల మెట్రిక్ టన్నులు అంటే ఎన్ని లారీలు వెళ్ళాలి? అన్ని లారీలు చాలా సునాయాసంగా వెళ్ళిపోయింది నేపాల్ దాకా. అంటే మీకు ఆ స్థాయిలో ఉంది దోపిడీ.